Ticket ticket.
ఒరేయ్ టికెట్ అంటరా?
కొను.
<laughs> నీతో ఉండగా డబ్బులు తీసుకొస్తే నీకు ఇన్సల్ట్గా ఉంటుందని నేను తీసుకురాలేదు.
Ticket ticket.
ఉన్న డబ్బులన్నీ టీటీకి ఇచ్చేసాను రా.
అయితే దాన్ని హ్యాండ్ బ్యాగ్ కెలుకు.
కెలికి చాలాసేపు అయింది. దాంట్లో పిన్నిస్లు, రబ్బర్ బ్యాండ్లు, బొట్టు బిళ్ళలు తప్ప ఇంకేం లేవు.
ఒరేయ్ ఎవర్రా లేడీస్ ఫాస్ట్ అయిపోయారని చెప్పింది? వాళ్ళ డ్రెస్సింగ్ మారిందేమో కానీ వాళ్ళు డబ్బులు పెట్టే ప్లేస్ మాత్రం మారలేదురా. అలా చూడు,
ఎలా రా?
సేత్తోరా. ఒరేయ్ దీనికి కూడా ఇంకోటి హెల్ప్ చేయాలా? తీయే.
తప్పదా?
నాకేం పర్లేదు రోయ్, గుడ్డలు చింపుకుని అందరినీ బెచ్చమడిగి డైరెక్ట్గా రాజమండ్రి వెళ్ళిపోతాను. తర్వాత నువ్వే దాన్ని భుజం మీద వేసుకుని నానా.
రే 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 టెన్షన్ పెట్టకు రా, ట్రై చేస్తానుండు. రే చాలా కష్టంగా ఉందిరా.
ఏంటి చెయ్యి ఎడతామా తీస్తామా?
Ticket ticket.
దొరికిందిరా.
మరైతే తీయే.
ఉండు.
Ticket ticket.
3 Rajahmundry రండి.
Ticket ticket.
ఏం చేస్తున్నావురా?
మళ్ళీ పెట్టేద్దామని.
ఊరే ఉంచరా, దారిలో ఎక్కడైనా వైన్స్ కనపడితే ఒక ఆఫ్ తీసుకోవాలి.
నీ అబ్బా, నీ డబ్బు అయితే క్వార్టర్, వేరే వాళ్ళ డబ్బు అయితే హాఫా.
చనర్మే నా క్వార్టరా, అది మళ్ళీ లేచిందనుకో అరుస్తుంది, ఒక క్వార్టర్ అయితే కామ్ అయిపోద్ది.
తప్పురా, పరాయి డబ్బు పాముతో సమానం అని మా పెద్దనాన్న చెప్పారు. పెట్టేస్తానే.
సర్లే అయితే పెట్టే, ఏం చేస్తాం.
నవ్వుతూ బతకాలిరా.